ఒక్కసారి ఆ కమాన్ పైన చూసారా? ఎలుక వాహనం మీద saibaba ఐదు తలల విఘ్నేశ్వరుని తలలతో, ఐదో విఘ్నేశ్వరుని తలలతో saibaba కూర్చున్న కమాన్ మనం చూస్తున్నాం చూడండి. ఎంతో అద్భుతమైన ఈ టెంపుల్ ఎక్కడో మనం ఒకసారి చూద్దాం రండి. ఈ టెంపుల్ వచ్చేసి shamshabadకి మూడు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో మామిడిపల్లి వెళ్ళే రూట్లో మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. Dharmagiri Dharmagiri dharmasai temple. టెంపుల్లోకి వెళ్ళి ఇక్కడ ఈ టెంపుల్ విశేషాలన్నీ తెలుసుకుందాము. అండ్ చూసారా, మనం ఎంటర్ అవ్వగానే స్టార్టింగ్లో మనకి హనుమంతుని విగ్రహం కనపడుతుంది. చాలా చాలా బాగుంది హనుమంతుని విగ్రహం. ఇది ఈ టెంపుల్ యొక్క బోర్డు ఫ్రెండ్స్. ఇక్కడ టైమింగ్స్, ఇక్కడ వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఎదురుగా మనం ఒక్కసారి చూస్తే ఎంట్రన్స్ చూడండి, ఏనుగు కొమ్ములతోటి ఎదురుగా ఏనుగు కూర్చొని ఎదురుగా టెంపుల్. సో చాలా చాలా అద్భుతమైన ప్లేస్ ఫ్రెండ్స్. hyderabadలో one of the beautiful temple అని చెప్పొచ్చు. అసలు చూడగానే మనకి ఎంతో అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. అండ్ ఇంకోటి తెలుసా, ఈ టెంపుల్ ఒక శివలింగ ఆకారంలో టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. శివలింగంలో saibaba టెంపుల్. అండ్ మనకి టెంపుల్కి ఎదురుగా గజరాజు కూర్చొని ఉన్నట్లుగా ఉంటుంది చూడండి. అండ్ గజరాజు కడుపులో విఘ్నేశ్వరుని విగ్రహం ఒకటి ఉంటుంది. లోపలికి వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత saibaba గుడిలోకి వెళ్దాం రండి. చూసారా, వినాయకుడు బొజ్జ గణపయ్య, బుజ్జి గణపయ్య ఎంత మంచిగా ఉన్నారో చూడడానికి చాలా చాలా బాగుంది. ఆ ఫీలింగ్ థ్రిల్లింగ్గా ఉంది. మనం ఏనుగు కడుపు లోపలికి వెళ్ళి స్వామివారిని విఘ్నేశ్వరుని దర్శించుకొని మళ్ళీ బయటికి రావడం చాలా అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే నాకు ఒక కొత్త ప్లేస్కి వచ్చిన అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నాం కదా ఈ టెంపుల్ విశిష్టత ఇవన్నీ మనం తెలుసుకుందాము. విఘ్నేశ్వరునికి దండం పెట్టుకొని మనం బయటకు వచ్చేసి saibaba ఆలయం లోపలికి వెళ్దాము. ఇదే ఫ్రెండ్స్ ఎదురుగా saibaba ఆలయం, లోపలికి వెళ్దాం పదండి. చూసారా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది saibaba విగ్రహం. ఎదురుగా ఫస్ట్ మనకి మహాశివుడు దర్శనమిస్తారు. శివుని ఎదురుగా నందీశ్వరుడు ఉంటారనమాట. సో ఇక్కడ శివుని దర్శించుకున్న తర్వాత మనం saibaba దగ్గరికి వెళ్ళాలి. అండ్ శివుడి దగ్గర చూడండి చిన్న చిన్న శివలింగాలు ఎన్ని ఉన్నాయో, గుడి మొత్తం శివలింగాలతో నిండి ఉంది. ఎదురుగా నందీశ్వరులు ఉన్నారు. ఆ మెయిన్ పెద్ద శివలింగం చుట్టూతా చిన్న చిన్న శివలింగాలు చాలా ఉన్నాయి. అండ్ టెంపుల్లో కూడా లోపల మొత్తం చూసుకుంటే మనకి చిన్న చిన్న శివలింగాలు చాలా ప్రతిష్ఠాపించారు. ఎందుకు ఇలా చేశారనేది అయితే నేను ఎవరిని అడగలేదు, బట్ చూడడానికి చాలా చాలా బాగుంది. అంతా శివమయం అన్నట్లుగా ఉంది ఇక్కడ.
ఇప్పుడు మనం సాయిబాబాని దర్శించుకుందాము. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే saibaba ప్రతిమ అండ్ టెంపుల్ లోపల, అలాగే ఇక్కడ కొన్ని దేవతామూర్తుల విగ్రహాలు కూడా ఉన్నాయి. అవి ఏంటనేది ఒక్కొక్కటిగా మీకు నేను చూపిస్తాను. ఒక్కసారి లోపలంతా ఎలా ఉందో ఒక లుక్ వేసుకుందాం మనం. చాలా స్పేసియస్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా మంచి టెంపుల్. ఇక్కడ ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టత ఏంటనేది మీకు నేను చెప్తాను. మొదటగా ఇక్కడున్న విగ్రహాలను ఒకసారి చూద్దాము. అండ్ ఇది వచ్చేసి పంచముఖ సాక్షి వినాయకుడు. మనకు జనరల్గా సాక్షి గణపతి శ్రీశైలంలో ఉంటాడు. మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు ఫస్ట్ సాక్షి గణపతిని దర్శించుకొని తర్వాత స్వామివారిని దర్శించుకుంటాము. అలాగే ఇక్కడ కూడా సాక్షి గణపతిని ప్రతిష్టే ప్రతిష్ఠాపించారు. నెక్స్ట్ అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి విగ్రహాన్ని దగ్గరగా చూడడం నేను ఇదే ఫస్ట్ టైం. అంటే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు బయట ఉండి గర్భగుడిలో అయ్యప్ప స్వామిని చూస్తాము. ఇక్కడ అదే ఆకారంలో చాలా దగ్గరగా మనం చూస్తుంటే మంచి ఫీలింగ్ కలుగుతుంది. పక్కనే dharmasai. సో dharmasai విగ్రహం ఇది. యాక్చువల్గా ఈ టెంపుల్ కూడా dharmasai saibaba మందిరం అనే అంటారు. అలా ఎందుకంటారు, ఏంటి అక్కడ విశిష్టత అనేది మీకు నేను వీడియో మధ్యలో చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూసారా, dharmasai చేతిలో కాంటా ఉంటుంది. అది ఏంటనేది మీకు నేను తర్వాత చెప్తాను. ఆ పక్కనే మనకు ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది, అన్నపూర్ణేశ్వరి మాత, అన్నపూర్ణాదేవి విగ్రహం పక్కనే ఉంటుంది. చూసారా, వెనక మొత్తం శివలింగాలే. ప్రతి శివలింగం, ప్రతి విగ్రహం వెనక మొత్తం వరుసగా శివలింగాలను ప్రతిష్టాపించారు. అన్నపూర్ణమాత పక్కనే మనకి ఇప్పుడు శ్రీ సంతోషి మాత, సంతోషి మాత విగ్రహం కూడా చాలా చాలా బాగుంది చూడడానికి. సో సంతోషి మాతను కూడా ఇక్కడ ప్రతిష్టాపించారు. సంతోషి మాత పక్కన ఈ విగ్రహం చూడండి. చేతిలో ఏముంది అమ్మవారికి? చల్లకుండ, సో మజ్జిగ కుండ. ఈ అమ్మవారిని శీతలమాత అంటారు. ఓ ఈ శీతలమాత అనే ఒక దేవత ఉంటుందని నేను ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళాక చూశాను. నాకు అంతకుముందు తెలియదు ఇలా ఒక దేవత ఉంటుంది, ఆ దేవత పేరు శీతలమాత అని. సో మజ్జిగ కుండ చేతిలో పట్టుకొని అమ్మవారు కూర్చొని ఉన్న విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్టాపించారు. అండ్ ఇక్కడ పక్కనే పంచముఖ ఆంజనేయ స్వామి, చాలా చాలా బాగుంది. ఒళ్ళంత సింధూరంతో ఉన్న ఆంజనేయ స్వామిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. చాలా చాలా బాగుంది పంచముఖ హనుమంతుని విగ్రహం.
సో మనం డైరెక్ట్గా ఎదురుగా ఫేస్ టు ఫేస్ చూసి మన కోరికలు చెప్పుకునే విధంగా ఉంది. అంటే ప్రతి గర్భగుడిలో దేవుడు ఉంటాడు, మనం బయట ఉండి దర్శనం చేసుకొని మొక్కుకొని వెళ్తాం. బట్ ఇక్కడ ఈ విగ్రహాలన్నీ మనకి చాలా క్లోజ్గా మనం వెళ్ళి మాట్లాడి మన కోరికలు దేవుడికి విన్నవించుకోవచ్చు. ఆ విధంగా ఏర్పాటు చేశారు ఇక్కడ. అండ్ ఈ పక్కనే ఉన్న ఈ బాబా ఎవరో తెలుసా? ద్వారకామయి, ద్వారకా సాయి, ద్వారకామయి సాయిబాబా విగ్రహం. సో ఇక్కడ ప్రతిష్ఠాపించారనమాట. చాలా చాలా బాగుంది ఈ ఏరియా మొత్తం, అసలు చూడవలసిన ప్రదేశం ఇది. చాలా పీస్ఫుల్గా ఉంది, మనసు కూడా ఎంతో ఆనందంగా ఉంది ఈ టెంపుల్కి వచ్చాక. సో ఇక్కడ ఒక విశిష్టత ఉంది, అదేంటంటే మీకు నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మెయిన్ మనం dharmasai విగ్రహాన్ని మనం చూడబోతున్నాము. మెయిన్ ఎవరైతే బాబా విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠాపించారో ఆ బాబా dharmasai అని ఈ బాబాకి పేరు. అసలు dharmasai అంటే ఏంటి, ఆ పేరు ఎందుకు అలా వచ్చింది, ఆయనకి ఎందుకు చేతిలో కాంటా చూసారా, saibaba గారి చేతిలో కాంటా ఉంటుంది కదా, ఈ కాంటా ఎందుకు ఉంది, ఇక్కడ విశిష్టత ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను చెప్తాను. దానికన్నా ముందుగా ఒకసారి మనం మొత్తం టెంపుల్ బ్యాక్ సైడ్ అంతా ఎలా ఉంది చూద్దాం చూడండి. మొత్తం శివలింగాలే ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు మెయిన్ టెంపులే శివలింగ ఆకారంలో ఉంది. ఈ లోపల కూడా చిన్న చిన్న శివలింగాలు ప్రతిష్ఠాపించారు. అండ్ బాబావారి వెనక గ్రిల్స్ ఉన్నాయి చూసారా, ఆ గ్రిల్స్ కూడా శివలింగ ఆకారంలోనే ఆ గ్రిల్స్ ఏర్పాటు చేశారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడడానికి, తప్పకుండా విజిట్ చేయండి. అండ్ ఇక్కడ బాబా గారి విశిష్టత ఏంటంటే, బాబా గారి చేతిలో కాంట ఉంది కదా, సో మనకి ఏవైనా కోరికలు ఉంటే ఆ కోరికలని బాబా వారికి చెప్పుకోవాలి. ఏ విధంగా చెప్పుకోవాలి, మనం ఒక పేపర్లో మన కోరిక ఏంటనేది రాసి దాన్ని ఫోల్డ్ చేసి బాబావారి కుడి పక్కన ఉన్న ఆ కాంట త్రాచులో కుడి పక్కన ఉన్న దాంట్లో మనం చీటీ పెట్టాలి. అలాగే మన కోరికను కోరుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరితే మీకు నేను అన్నదానానికి ఇంత ఇస్తాను, నా శక్తి కొద్దీ ఇస్తాను అని మొక్కుకొని పదకొండు రూపాయల దక్షిణ ఎడమ పక్కన ఉన్న దాంట్లో మనం వేయాలి. వేసేసి అక్కడి నుంచి మనం వచ్చి పక్కన ద్వారకా సాయి ఉంటారు, ద్వారకామాయి సాయి ఇందాక మీకు నేను చెప్పాను కదా, ఆ ద్వారకా saibaba దగ్గరికి వచ్చి అక్కడ బాబావారికి మన కోరికను మళ్ళీ బాబావారి కుడి చెవిలో చెప్పాలన్నమాట. సో ఇది ఒక్కొక్కరుగా ఒక్కొక్కరిని పంతులు గారు పంపించి చేయిస్తారు. మనం ముందే ఒక పేపర్లో, వైట్ పేపర్ కానివ్వండి, ఒక పేపర్లో మన కోరిక రాసుకొని అది ఆ కాంటలో బాబావారికి కుడి పక్కన ఉన్న కాంటాలో మనం ఆ పేపర్ని ఉంచాలి. గుర్తుపెట్టుకోండి, కుడి పక్కన ఉన్న బాబా గారికి కుడి పక్కన ఉన్న కాంట, అందులో మనం చీటీ వేయాలి. పదకొండు రూపాయల దక్షిణాన్ని ఎడమ ప్రక్కన ఉన్న దాంట్లో మనం పెట్టాలన్నమాట. పెట్టి మనం మొక్కుకోవాలి. సో ఖచ్చితంగా నెరవేరుతాయి అంట ఫ్రెండ్స్. దానికి నిదర్శనంగా నేను ఇక్కడ చూశాను, ఎన్నో రైస్ బ్యాగ్స్ అన్నదానానికి రైస్ బ్యాగ్స్ ఇచ్చున్నారు. సో అంటే వాళ్ళ కోరికలు నెరవేరితేనే కదా వాళ్ళు వచ్చి ఆ విధంగా రైస్ బ్యాగ్స్ ఇచ్చేది. ఆ పక్కన మొత్తం రైస్ బ్యాగ్స్ మూటలు వేసున్నాయి.
సో బాబావారు అన్ని దానాల కల్లా అన్నదానం చాలా గొప్పది. అన్నదానం చేస్తే ఎన్నో రకాల పాపాలు తొలగిపోతాయి అని ఎన్నోసార్లు చెప్పారని ఇక్కడ చెప్తున్నారు. సో అందుకని ఈ టెంపుల్లో dharmasai, అది కూడా మన కోరిక ధర్మబద్ధమైనదిగా ఉండాలి ఫ్రెండ్స్. ఏది పడితే అది కోరుకుంటే అది నెరవేరదు. అందుకే dharmasai ధర్మకాంట పెట్టారనమాట. ఇక్కడ మనం అక్కడ కోరిక మనసులో మొక్కుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ద్వారకా saibaba గారి కుడి చెవిలో మనం కోరిక చెప్పాలి. కుడి చెవిలోకి వచ్చి మనం మామూలుగా మనం నందీశ్వరునికి చెప్తాం కదా శివుని దగ్గరికి వెళ్ళినప్పుడు, అదేవిధంగా ఇక్కడ మనం ఈ బాబా గారికి కుడి చెవిలో మన కోరిక చెప్పుకొని మొక్కుకుంటే ఖచ్చితంగా తీరుతాయి ఫ్రెండ్స్. చూసారా, ఆ పక్కనే మనకి రైస్ బ్యాగ్స్ కనపడుతున్నాయి. సో ఈ రైస్ బ్యాగ్స్ అన్నీ కోరికలు తీరిన వాళ్ళు ఇచ్చినవి ఫ్రెండ్స్. చాలా చాలా అద్భుతమైన టెంపుల్. ఎంతోమంది తమ కోరికలు నెరవేరాయని ఇక్కడ అన్నదానాలు చేస్తున్నారని చెప్తున్నారు. సో తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి, మీ కోరికలు కోరుకోండి. అయితే మీ కోరిక మాత్రం ధర్మబద్ధమైనదిగా ఉండాలి ఫ్రెండ్స్. ఏది పడితే అది కోరుకుంటే అవి నెరవేరవు. ఒక జెన్యున్గా మనం ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నామో ఆ ఇబ్బందులు తొలగిపోవాలని, ఉద్యోగాలకు సంబంధించిన ఏదైనా సరే ఒక రియాలిటీ ఉన్న కోరిక, ధర్మబద్ధమైన కోరికను మాత్రమే మనం కోరుకోవాలి. ఏది పడితే అది కోరుకోకూడదు. అండ్ ఇప్పుడు టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పక్కనంత గార్డెన్ ఉంది. ఆ గార్డెన్లో saibaba వారు నిల్చొని గొడుగు పట్టుకొని వెనక ఒకరు గొడుగు పెట్టినట్లుగా ఒక విగ్రహం మనకు కనపడుతుంది. అండ్ ఇదంతా గార్డెన్ చాలా బాగుంది. అండ్ ఈ పక్కనే మహానంది, మీకు చెప్పాను కదా టెంపుల్ వచ్చేసి లింగాకారంలో ఉంటుందని, శివలింగాకారంలో. ఆ శివలింగానికి ఎదురుగా ఒక మహానంది పెట్టారు. సో అక్కడికి వెళ్ళడానికి వెళ్తున్నాము. ఆ క్రింద మనకి కొన్ని విగ్రహాలు పెట్టారు. ఇది వచ్చేసి saibaba వారు బాల్య రూపంలో ఉన్నట్లుగా ఉంది ఫేస్ చూడడానికి. అండ్ ఈ గుర్రం తెలుసు కదా, బాబా గారు శ్యామ్ సుందర్ అని ముద్దుగా పేరు పెట్టుకున్న తనకెంతో ఇష్టమైన గుర్రం. ఆ గుర్రం దగ్గర saibaba వారు నిలబడ్డట్టుగా ఒక విగ్రహం. ఆ పక్కనే చూసారా saibaba కూర్చొని ఉన్నారు. అసలు ఎంత బాగుందంటే మనం నిజంగా saibaba కూర్చున్నారు, ఆయన పక్కన వెళ్ళి మనం కూర్చొని ఫోటో తీసుకోవడానికి వీలుగా ఉంది అన్నట్లుగా ఉంది ఫ్రెండ్స్. పక్కన కూర్చొని కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. సో చాలా చాలా బాగుంది. ఈ పర్టికులర్ ఇక్కడ కూర్చుంటే మనం నిజంగా బాబావారి పక్కన కూర్చున్న ఫీలింగే కలుగుతుంది మనకి, అంత బాగా ఉంది ఈ విగ్రహము. అండ్ ఈ పక్కన చూసారా బొజ్జ గణపయ్య, నిజంగా అసలు ఎంత అందంగా ఉన్నాడో, ఎంత బాగుందో ఈ వినాయకుని విగ్రహం అయితే. సేమ్ అలాగే వినాయకుని పక్కన కూడా మనం కూర్చొని ఫోటో తీసుకునేటట్టుగా వీలుగా ఏర్పాటు చేశారు. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చొని వినాయకుడి దగ్గర ఫొటోస్ తీసుకుంటే. మేము వినాయకుని పక్కన కూర్చొని ఫొటోస్ తీసుకున్నాము, మేము saibaba పక్కన కూర్చొని ఫొటోస్ తీసుకున్నాము అని వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పుకుంటారు. సో ఎదురుగా మనకి ఆదిశేషుడు పడగ పట్టిన saibaba. ఇక్కడ కూడా saibaba కాంట ధర్మకాంట పట్టుకున్నట్లుగానే చెయ్యి అట్లా పెట్టుంది. బట్ ధర్మకాంట అనేది మాత్రం ఇక్కడ ఆ కాంట పెట్టలేదు. బట్ ఆ షేప్ మాత్రం అలాగే ఉంది. ఈ బాబా గారి విగ్రహం కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలు నిజంగా నేను కొన్ని కొన్ని ఎక్కడా చూడలేదు. నేను రెగ్యులర్గా saibaba టెంపుల్స్కి వెళ్తుంటాను, కానీ ఇలాంటి విగ్రహాలని నేను ఎక్కడా చూడలేదు. చాలా చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. అసలు ఈ ఫీలింగ్స్ మీరు వెళ్ళి చూస్తేనే మీకు ఆ అనుభూతి అనేది కలుగుతుంది. సో తప్పకుండా విజిట్ చేయండి dharmasai dharmagiri saibaba టెంపుల్ని. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి నందీశ్వరుని చూద్దాం పదండి. నందీశ్వరుని దగ్గరికి వెళ్ళడానికి ఇక్కడ పక్క నుంచి స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ ఎక్కి మనం పైకి వెళ్తే నందీశ్వరుని విగ్రహం చూడొచ్చు. అలాగే రైట్ సైడ్లో మనకి శివలింగం, పెద్ద శివలింగం కనపడుతుంది చూడండి. అసలు మెయిన్ టెంపుల్, మనం ఇందాక వెళ్ళిన saibaba టెంపుల్ బయట నుండి ఎలా ఉంటుంది అనేది మనకి ఇక్కడ కనపడుతుంది. చూసారా అసలు ఎంత పెద్ద శివలింగం. ఇది దూరం నుంచి చూస్తే ఇంకా అద్భుతంగా కనపడుతుంది మనకి. అంటే బయట రోడ్డు మీద నుంచి చూస్తే మాత్రం చాలా అద్భుతంగా, అది saibaba టెంపుల్ అని ఎవరు అనుకోరు, మహాశివలింగం అని మహానంది అని అనుకుంటారనమాట. సో శివలింగానికి ఎదురుగా నందీశ్వర వారిని ప్రతిష్ఠాపించారు. I mean ఆ కన్స్ట్రక్షన్ అలా చేశారనమాట. నంది ఆకారం, మహానంది, అలాగే మహాశివుడు శివలింగాన్ని, శివలింగం లోపల saibaba టెంపుల్. చూసారా అసలు ఎంత పెద్ద నంది దగ్గరగా చూడటం మనం చాలా చాలా అద్భుతమైన ఫీలింగ్ ఫ్రెండ్స్. ఒక్కసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. అండ్ ఈ నందీశ్వరుని లోపల కూడా saibaba విగ్రహం ఉంది. అక్కడికి గ్రిల్ వేసింది కాబట్టి నేను లోపలికి వెళ్ళలేకపోయాను. అండ్ చుట్టూ చూస్తే మనకి నందీశ్వరుని చుట్టూ చూస్తే ఇలా తిరగడానికి వీలుగా కొంచెం ప్లేస్ ఉంచారు, బాల్కనీ లాగా. సో ఇక్కడ నుంచి ఒకసారి బయట అంతా చూస్తే మాత్రం ప్రశాంతంగా కనపడుతుంది, ప్రశాంతమైన వాతావరణం మొత్తం. ఇప్పుడు టెంపుల్ యాక్చువల్గా ఎంట్రన్స్లోనే మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను ఇందాక మీకు చూపించడం మర్చిపోయాను. ఆ నవగ్రహాల పక్కనే శనీశ్వరుడికి సెపరేట్గా ఒక విగ్రహం పెట్టారు. మనకి చాలా అరుదుగా తక్కువగా కనపడతాయి ఇలా. సో అచ్చంగా ఓన్లీ శనీశ్వరునికే ఏదన్నా పరిహారాలు ఉంటే చేసుకోవడానికి పక్కన ఉంది. అలాగే నవగ్రహాలు ఉన్నాయి. వీటికి సెపరేట్గా ఒక మండపం లాగా ఏర్పాటు చేసి ఉంచారనమాట బయట. సో ఎంట్రన్స్లోనే ఉంది ఇది. అండ్ ఈ పక్కనే గోశాల కూడా ఉంది ఫ్రెండ్స్, అది కూడా ఒకసారి చూద్దాము. సో ఆ పక్కన గోశాలకు వెళ్ళే రూట్లోనే మనకి మహాశివుడు ఆ తపస్సు చేసుకుంటూ కూర్చున్నట్లుగా ఒక వేప చెట్టు కింద ఏర్పాటు చేశారు. ఆ బ్లూ కలర్లో శివుడు అసలు చాలా అద్భుతంగా ఉంది. దగ్గర నుంచి నిజంగా శివుడిని చూస్తున్నామేమో అన్నంత ఫీలింగ్ కలుగుతుంది. సో అంత అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ. ఆ వెనకనే రావి చెట్టు, రావి చెట్టు బ్యాక్ సైడ్ గోశాల ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా విజిట్ చేయండి, చాలా చాలా అద్భుతమైన ప్రదేశం. అండ్ కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతున్నాయని చెప్పని ఎంతోమంది భక్తులు ఇక్కడ చెప్తున్నారు. సో ఒక్కసారి మీరు కూడా విజిట్ చేసి మీ అనుభూతిని కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. Thank you so much for watching my.